ఐపీఎల్లో బెంగళూరు, ఐసీసీ టోర్నీల్లో టీమిండియా రెండూ ఒకటే. స్టార్ ప్లేయర్స్ టీంలో దండిగా ఉంటారు. కానీ అవసరం వచ్చినప్పుడు ఎవడూ సరిగ్గా ఆడడు. అందుకే ఐపీఎల్లో ఆర్సీబీకి, ఐసీసీ టోర్నీల్లో టీమిండియాకు కప్పులు లేవు. మరి ఈసారైనా వరల్డ్ కప్ను కొడతారా T20 world కప్ను అంటే మరోసారి భయం పుట్టిస్తున్నారు మనోళ్ళు. ఎందుకంటే T20 world కప్కు సెలెక్ట్ అయిన ఆటగాళ్ళు ఇప్పుడు ఐపీఎల్లో చేతులెత్తేస్తున్నారు. ముంబై విషయానికి వస్తే మొన్న జరిగిన లక్నో మ్యాచ్లో కెప్టెన్ రోహిత్ శర్మ కేవలం 4 పరుగులే కొట్టాడు. సూర్యకుమార్ యాదవ్ 10, హార్దిక్ పాండ్యా అయితే గోల్డెన్ డకౌట్ అయ్యాడు. బూమ్రా ఒక్కడే కాస్త పర్వాలేదనిపించాడు. 4 ఓవర్లు వేసి వికెట్ తీసుకోకున్నా సరే కేవలం 17 పరుగులే ఇచ్చాడు. ఇదిలా ఉంటే నిన్న జరిగిన చెన్నై వర్సెస్ పంజాబ్ మ్యాచ్లోనూ అంతే. రఫాడిస్తున్న దూబే వరల్డ్ కప్ టీంలోకి సెలెక్ట్ అయ్యేసరికి షాక్ ఇచ్చాడు. గోల్డెన్ డక్ అయ్యాడు. ఇక జడేజా కేవలం 2 పరుగులే చేశాడు. బౌలింగ్లోనూ సింగిల్ వికెట్ కూడా తీసుకోలేదు. ఇక పంజాబ్ టీం విషయానికి వస్తే సెలెక్ట్ అయిన హర్షదీప్ సింగ్ అయితే 4 ఓవర్లలో ఏకంగా 52 పరుగులు సమర్పించుకున్నాడు. ఇలా ఏ ఒక్కరూ స్థాయికి తగ్గ ప్రదర్శన ఇవ్వకపోవడంతో ఫ్యాన్స్ నిరాశకు గురవుతున్నారు. సౌత్ ఆఫ్రికా, ఇంగ్లాండ్, మరీ ముఖ్యంగా ఆస్ట్రేలియన్ ప్లేయర్స్ ఐపీఎల్ను మంచి ప్రాక్టీస్గా భావిస్తూ అదరగొడుతుంటే మనోళ్ళు మాత్రం ఇలా పేలవంగా ఆడుతుండడంతో ఈసారి వరల్డ్ కప్ కొడతామా అన్న అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు ఫ్యాన్స్. సింపుల్గా చెప్పాలంటే రోహిత్, కోహ్లీ, సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా, రిషబ్ పంత్, జడేజా, అక్షర్ పటేల్, సిరాజ్, హర్షదీప్ సింగ్లు అసలు ఫామ్లోనే లేరని చెప్పుకోవాలి. ఏదో సోసోగా ఆడుతున్నారు తప్ప T20 స్థాయికి తగ్గ పర్ఫార్మెన్స్లు చాలా తక్కువగానే ఆడుతున్నారు ఈ ఆటగాళ్ళు. అంటే మొత్తం సెలెక్ట్ అయిన 15 మందిలో 8 మందికి పైగా ప్లేయర్స్ సరిగ్గా టచ్లోనే లేరు. దీంతో ఈసారి T20 world cup గెలవడం సాధ్యమేనా అన్న అనుమానాలు మొదలయ్యాయి. మరి మీ అభిప్రాయం ఏంటి? ఈ టీంతో మనం T20 world cup గెలవగలమా లేదో కామెంట్ చేయండి.